నమస్తే, welcome to RB news. అక్రమ కట్టడాలను వెంటనే కూల్చాలని బృందావనం నగర్ కాలనీ వాసులు రోడ్లపై ధర్నా చేశారు. వడ్డగెరలి రాకపోకదారులకు ఇరువైపులా అక్రమ నిర్మాణం చేశారు. ఈ సమస్యపై శుక్రవారం ఉదయం 10 గంటలకు కోసిగి గ్రామ పంచాయతీ కార్యాలయంకు వెళ్లి రోడ్లపై కట్టిన బాత్రూంలను వెంటనే తొలగించాలని పంచాయతీ కార్యాలయంలో సమస్య పరిష్కరించాలని వినతి పత్రం అందివ్వడం జరిగింది. 24 గంటలు గడిచినా సమస్య పరిష్కరించకపోవడానికి పంచాయతీ అధికారులు రాలేదని శనివారం కాలనీవాసులు రోడ్లపై బైఠాయించారు. విషయం తెలుసుకున్న పోలీసులు గ్రామ పంచాయతీ అధికారులు వచ్చి వాళ్లకు సమాధానం చెప్పినా వినకుండా మా సమస్య తీరేదాకా రోడ్లపై నుండి కదిలేదే లేదంటూ గట్టిగా సమాధానం ఇచ్చిన కాలనీవాసులు దారికి అడ్డంగా నిర్వహించిన బాత్రూం వెంటనే తొలగించాలని, ఇదే కాకుండా మా కాలనీలో ఎటువంటి శుభకార్యమైనా అశుభకార్యమైనా ఇదే దారి నుండి వెళ్లాల్సిన పరిస్థితి, అటువంటి దారిలో అక్రమంగా కట్టడాలు ఏంటని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కాలనీవాసులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఆఫీస్ వారందరికీ ముడుపులు ముట్టాయని అందుకే అటువైపు నుండి ఏమీ మాట్లాడలేకపోతున్నారని కాలనీవాసులు చెప్పుకొచ్చారు. దాదాపు 2 గంటలకు పైగా ట్రాఫిక్ జామ్ చేయడంతో కోసిగి గ్రామ పంచాయతీ సెక్రటరీ చంద్రశేఖర్ ఘటనా స్థలానికి చేరుకొని అక్రమ నిర్మాణాన్ని తొలగించారు. బాత్రూం గోడలను పూర్తిగా తొలగించిన తర్వాతే కాలనీవాసులు ధర్నాను విరమించుకున్నారు.